హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక కథ. మరి కథలోకి వెళ్తే, విశాఖ బీచ్ సందర్శకులతో రద్దీగా ఉంది. సముద్రంలో దూరంగా రెండు ఓడలు కనిపిస్తూ ఉన్నాయి. సూర్యుడు అస్తమించడానికి సిద్ధమవుతూ ఉన్నాడు. బంగారు వర్ణంలో ఉన్న సూర్యుని కిరణాలు సముద్రపు నీటిపై పడి మరింత అందంగా ఉంది ఆ దృశ్యం. ఎగసి పడుతున్న సముద్రపు అలల శ్రావ్యమైన శబ్దం ప్రకృతి సంగీతం ఆలపిస్తుందా అన్నట్టుగా ఉంది. దగ్గరలోని రోడ్డుపై వెళ్తున్న వాహనాల శబ్దంతో పోటీ పడుతూ సముద్రపు అలలు మరింత శబ్దం చేస్తూ ఉన్నాయి. ఆ సముద్రం ఒడ్డున పొడి ఇసుకలో కూర్చుని సముద్రం వైపు చూస్తూ ఉంది పల్లవి. ప్రకృతిలో ఉన్న అందం, ఆ సముద్రపు అలలు చేసే వినసొంపు అయిన ఆ సంగీతం అవేవి ఆమె ఆస్వాదించలేకపోతూ ఉంది. దూరంగా కొంతమంది పిల్లలు ఆ ఇసుకలో ఆడుకుంటున్నారు. ఒక్కోసారి ప్రశాంతంగా ఉండే ఈ సముద్రం మరోసారి తన అలలతో ఎగిసిపడుతూ ఉంటుంది. భయంకరమైన గాళ్ళతో, ఆటుపోట్లతో, తుఫాన్లతో భయపెడుతూ ఉంటుంది. జీవితం కూడా అంతే, ఎప్పుడు ప్రశాంతంగా ఉండదు. ఈ ఆలోచన రాగానే పల్లవి పెదాలపై విరక్తితో కూడిన నవ్వు ఒకటి తనకు తెలియకుండానే వచ్చింది. సముద్రంలో వచ్చే కల్లోలాలు తగ్గి అప్పుడప్పుడు సముద్రమైన ప్రశాంతంగా ఉంటుందేమో, కానీ పల్లవి జీవితం ఎప్పుడు కల్లోలాలే. పల్లవి ప్రమేయం లేకుండా జరిగిన సంఘటనలకి ఈ సమాజం తనని దురదృష్టం వెంట వేసుకుని తిరుగుతుంది అని ముద్ర వేసింది. తాను అడుగుపెట్టిన చోట కల్లోలాలే అని ఆడిపోసుకుంది. ఆ మాటలు విని విని పల్లవి కూడా ఒక్కోసారి నిజంగానే నేను దుష్టజాతకురాలనా అని తనలో తానే బాధపడేది. భరించిన కష్టాలు, ఎదుర్కొన్న ఎదురు దెబ్బలు, నా అనుకున్న వాళ్ళే మాట్లాడిన సూటిపోటి మాటలు తనని కృంగిపోయేలా చేశాయి. ఓదార్పును ఇచ్చేవాళ్ళు లేక ఆ జీవితంపై విసుగుతో ఆత్మహత్య చేసుకోవాలి అని ఇలా ఈ బీచ్లో కూర్చుంది. కొంచెం చీకటి పడితే ఆ సముద్రంలోకి నడుచుకుంటూ వెళ్ళి తాను ఇంతకాలం భరించిన బాధలు అన్నిటినీ ఆ నీళ్ళలో కలిపేయాలి అనుకుంది. అప్పుడే తనకి ప్రశాంతత దొరుకుతుందేమో అని చిన్న ఆశ. ఆ ఎగసి పడుతున్న కెరటాలు చూస్తుంటే తన గతమంతా కళ్ళ ముందు కనపడుతూ ఉంది. రామారావు సుజాతలకు పల్లవి రెండో కూతురుగా పుట్టింది. మొదటి కూతురు ప్రశాంతి పుట్టిన చాలా సంవత్సరాల తర్వాత కొడుకు కావాలనే రామారావు సుజాతల కోరికకు పల్లవి రూపంలో నిరాశ ఎదురైంది. ప్రశాంతికి మంచి సంబంధం చూసి రమేష్తో పెళ్లి జరిపించాడు రామారావు. కూతురుకు పెళ్లి చేసిన కొన్ని నెలలకే రామారావు సుజాత ఒక రోడ్డు ప్రమాదంలో మరణించారు.
అప్పటికి ఇంకా 10వ తరగతి చదువుతున్న పల్లవి తల్లిదండ్రుల మరణంతో కుంగిపోయింది. తన అక్క తప్పని పరిస్థితుల్లో తన దగ్గరికి తీసుకుని వెళ్ళింది. ఉన్న ఒక్క ఇల్లు అమ్మితే ప్రశాంతి పెళ్లికి చేసిన అప్పు తీరింది. ప్రశాంతి పల్లవిని తీసుకువెళ్ళి తన దగ్గర ఉంచుకున్న ప్రశాంతి అత్తగారికి అస్సలు ఇష్టం ఉండేది కాదు. పల్లవి చదువుకు తిండికి చాలా ఖర్చు అయిపోతూ ఉంది అని, తన కొడుకు రమేష్కు చాలా కష్టం అయిపోతుందని ఇంటికి వచ్చే వాళ్ళందరికీ చెప్పేది. ఒక్కోసారి పల్లవి ముందు కూడా అలాగే మాట్లాడేది. అలాంటి మాటలు వింటూ పెరిగిన పల్లవి బాధపడని రోజు అంటూ లేదు. ఒక్కోసారి అయితే అమ్మా నాన్నతో పాటు నేను కూడా ఆ ప్రమాదంలో ప్రాణాలు పోగొట్టుకుని ఉంటే బాగుండేదేమో అని అనుకునేది. తన మనసులో బాధలు ఎవరికి చెప్పుకోవాలో తెలియదు. సొంత అక్క అయిన ప్రశాంతితో మనసులో బాధ చెప్పుకొని సేదా తీరుదామనుకున్నా ఇంట్లోనే ఎప్పుడూ ఉండే ప్రశాంతి అత్తగారి ముందు ఇక ఎలా చెప్పుకుంటుంది? రోజులు సంవత్సరాలుగా గడిచిపోతూనే ఉన్నాయి. కాలేజీలో స్నేహితుడిగా పరిచయమైన చరణ్ పల్లవి జీవితాన్ని మార్చేశాడు. అతని పరిచయం పల్లవికి వసంతకాలంలో కోయిల కూసినట్టు, మండు వేసవిలో వర్షం పడినట్టు ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. తన జీవితంలో మనసు విప్పి చెప్పుకోవటానికి ఒక తోడు దొరికింది. అతి కొద్ది కాలంలోనే వారి స్నేహం ప్రేమగా మారింది. తన ప్రేమ విషయం తెలుసుకున్న పల్లవి అక్క సంతోషించిన బావ ప్రశాంతి అత్తగారు మా కుటుంబం పరువు నీ వలన పోతుంది, నీలాంటిది మా ఇంట్లో ఉండకూడదంటూ ఇంట్లో నుండి వెళ్ళిపోమన్నారు. ఆ సమయంలో చరణ్ తనకు తోడు ఉండటం వలన ధైర్యంగా ఇంటి నుండి బయటకు వచ్చేసింది. చరణ్ పల్లవిని వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళి జరిగిందంతా చెప్పాడు. చరణ్ తల్లిదండ్రులు వెంకట్రావు, శ్యామల చరణ్ అమ్మాయిని సడన్గా తీసుకుని వచ్చి అలా పరిచయం చేయటం, ఇకపై ఇక్కడే ఉంటుంది అని చెప్పటంతో మొదట్లో కొంచెం షాక్ అయ్యారు. కానీ కొడుకు మీద ఉన్న ఇష్టంతో ఒప్పుకున్నారు. కానీ మీ ఇద్దరి చదువు ఇంకా మధ్యలోనే ఉంది. మీరిద్దరూ మొదట మీ చదువు పూర్తి చేయండి. అప్పటి వరకు పల్లవిని పెళ్లి కాకుండా మన ఇంట్లోనే ఉంచుకుంటే బాగుండదు. కాబట్టి పల్లవిని ఎక్కడైనా ఉంచుదాం అని చెప్పారు వెంకట్రావు, శ్యామల. అనుకున్నట్టే తర్వాత రోజు పల్లవిని శ్యామల తన తమ్ముడు రాజాబాబు ఇంటికి తీసుకుని వెళ్ళింది. శ్యామలకు తన తమ్ముడు అంటే చాలా ఇష్టం. అలాగే రాజాబాబు కూడా ఎప్పుడూ శ్యామల మాట కాదు అనడు. రాజాబాబు భార్య వసంత పల్లవిని ప్రేమగా ఆహ్వానించింది. రాజాబాబుకు పిల్లలు లేకపోవటంతో పల్లవిని నా కూతురుగా దత్తత తీసుకొని నేనే కన్యాదానం చేస్తాను అని అక్క శ్యామలకు మాట ఇచ్చాడు.
పల్లవిని వసంత రాజాబాబు చాలా బాగా చూసుకునేవారు. పల్లవికి ఎక్కడ కొత్త ప్రదేశంలో ఉంటున్న ఫీలింగ్ అనేది రాలేదు. అంతా బాగుంది అనుకునేలోపు పల్లవి వెళ్ళి నెల రోజులు కూడా దాటకుండానే ఆ ఇంట్లో రాజాబాబు తల్లి కన్నుమూసింది. మరి కొంతకాలానికి వసంత జబ్బు పడింది. థైరాయిడ్ పెరగటంతో తీవ్రమైన మోకాల నొప్పులు వచ్చి కూర్చున్న చోటు నుండి లేవలేకపోయేది. పల్లవి చదువు కొనసాగుతూనే ఉంది. వసంత వాడుతున్న మందులకు నెమ్మది నెమ్మదిగా కోలుకుంది అనుకునే లోపే రాజాబాబు గుండె నొప్పితో మరణించాడు. ఆ ఇంటికి పల్లవి అడుగుపెట్టిన క్షణం నుండే ఇలా జరుగుతున్నాయని, పల్లవి జాతకం మంచిది కాదు అని చుట్టాలు చుట్టుపక్కల వాళ్ళు అంటూ ఉంటే శ్యామలకు ఏం చెప్పాలో తెలియక మౌనంగా ఉండేది. అత్తగారు కూడా అలానే ఆలోచిస్తుందా అనే ఆలోచన రాగానే పల్లవికి దుఃఖమాగలేదు. చరణ్ కూడా అలాగే ఆలోచిస్తున్నాడా అని తనలో తానే మదనపడింది. చదువు పూర్తి అవ్వగానే పల్లవి చరణ్కి పెళ్లి జరిపించారు. ఇద్దరికి మంచి ఉద్యోగాలు కూడా వచ్చాయి. కొత్త ఇంట్లో ఇద్దరు కాపురం పెట్టారు. అయితే 6 నెలలు కూడా కాకుండానే విధి పగపన్నట్టు మరో ఉపద్రవం పల్లవి జీవితంలోకి తొంగి చూసింది. ఎవరిని అయితే నమ్ముకొని అక్క దగ్గర నుండి బయటకు వచ్చిందో, ఎవరితో అయితే తన భవిష్యత్ కలకాలం ప్రపంచాన్ని ఊహించుకుందో ఆ చరణ్ రోడ్డు ప్రమాదంలో మరణించాడు. మొదటిసారి పల్లవికి నిజంగానే నేను నష్టజాతకురాలిని, నేను ఇష్టపడినవి నా అనుకున్నవి ఏవి నాకు దక్కవనుకుంటూ బాధపడింది. మళ్ళీ మళ్ళీ అవే మాటలు చుట్టూ ఉన్న వాళ్ళు, సమాజం, బంధువులు అందరూ ఒకటే మాట, నీ దురదృష్టంతో ఎంతమంది ప్రాణాలు తీస్తావు? చివరికి తన అత్తగారు శ్యామల కూడా అవే మాటలు అంటూ ఉంది, నా కొడుకు నీ వల్లనే దూరమయ్యాడని. ఆ మాటలతో చాలా కుంగిపోయి డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది పల్లవి. చరణ్ చనిపోయిన 10వ రోజు నాడు పల్లవి అక్క ప్రశాంతి, బావ రమేష్ వచ్చారు. పల్లవిని చూసిన ప్రశాంతి తట్టుకోలేకపోయింది. ఆ అబ్బాయిని చేసుకోవటం వల్లనే మా పల్లవి జీవితం ఇలా అయిందంటూ ప్రశాంత్ అన్న మాటలు శ్యామలను బాధపెట్టాయి. వెంటనే వెంకట్రావు ఒక్క నిమిషం కూడా మీ అమ్మాయి మా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, తీసుకుపోండి అని గట్టిగా అరిచాడు. ప్రశాంతి, రమేష్ పల్లవి వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్ళిపోయారు. పల్లవి మాత్రం అలా డిప్రెషన్లోనే ఉంది. ఎవరితో మాట్లాడేది కాదు. గతం చేసిన గాయాలు అడుగడుగునా తనకు గుర్తుకు వస్తూనే ఉన్నాయి. తన జీవితంలో ఆనందంగా గడిపిన క్షణాల కన్నా ఎదుటి వారిపై ఆధారపడిన సందర్భాలే ఎక్కువ.
నా అనుకున్నవాడు ఒంటరిని చేశాడు. ఇక ఎవరి కోసం బతకాలి అనుకొని ప్రశాంత్కి ఒక లెటర్ రాసి ఇలా బీచ్కి వచ్చి కూర్చుంది. సూర్యుడు నెమ్మదిగా మబ్బులు చాటుకి వెళ్తుంటే పల్లవి అడుగులు నెమ్మదిగా సముద్రం భయపడుతున్నాయి. ఇప్పుడు తన ఆలోచనలన్నీ శూన్యంగా ఉన్నాయి. జీవితంపై తనకు ఆశ లేదు, చుట్టూ ఉన్న మనుషులపై నమ్మకము లేదు. అందుకే విరక్తితో ఈ నిర్ణయం తీసుకుంది. సరిగ్గా అప్పుడే పల్లవి భుజంపై ఒక చెయ్యి బలంగా పడింది. పల్లవి వెనక ప్రశాంతి పల్లవిని దగ్గరకు తీసుకుని కౌగులించుకుంది. ఆ కౌగులింత పల్లవిలో జీవితంపై ఏదో తెలియని ధైర్యాన్ని ఇచ్చింది. వారి మధ్య మాటలేవు, మౌనం మాత్రమే ఉంది. వారి ఆత్మీయత చూసి ఓ కెరటం సంతోషంతో వారిని ముద్దాడింది. జీవితంలో ఒక్కోసారి ఎన్నో సంఘటనలు యాదృచ్ఛికంగా జరుగుతూ ఉంటాయి. ఏ మనిషి అదృష్టం వలనో దురదృష్టం వలనో ఇంకొకరి జీవితం ప్రభావితం అవ్వదు. అలాంటిది వాటిని నమ్మి సమాజం నిందలు వేసినా బాధ పెట్టినా ధైర్యంతో నిలబడి తలబడాలి, ముందుకు అడుగు వేయాలి. కానీ ఆత్మస్థైర్యం కోల్పోయి ఆత్మహత్య వైపు అడుగు వేయకూడదు. మనిషికి తోడుగా ఉండవలసింది ధైర్యం మాత్రమే. విశాఖపట్నంలో ఓ అతిపెద్ద హోటల్లో ఉత్తమ మహిళా వ్యాపారవేత్తల అవార్డుల కార్యక్రమం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉత్తమ ప్రతిభ కనపరిచిన మహిళా వ్యాపారవేత్తలను సన్మానించి అవార్డులు అందిస్తూ ఉన్నారు. అవార్డులు అందుకున్న పారిశ్రామికవేత్తలు ఆ వేదికపై తమ అనుభవాలు చెప్తూ ఉన్నారు. ఈ ఏడాది ఉత్తమ పారిశ్రామికవేత్తగా అవార్డు తీసుకుంది పల్లవి. అవార్డు అందుకున్నాక ఆమెని మాట్లాడమని కోరారు నిర్వాహకులు. ఒకప్పుడు నేను జీవితంలో నిరాశ, నిస్పృహతో ఆత్మహత్య చేసుకుందాం అనుకున్నాను. కానీ ఆ రోజు ఒక్క అడుగు వెనక్కి వేసి నా ఆలోచన మార్చుకున్నాను. ఇక్కడ నేను ఈరోజు ధైర్యంతో నిలబడి స్థైర్యానికి నిదర్శనంగా ఈ అవార్డును అందుకున్నాను. ఈ సమాజానికి నాపై ఉన్న దృక్పథం మారిపోయింది. ఒకప్పుడు నన్ను దురదృష్ట దేవత అన్న నోళ్ళు ఇప్పుడు అదృష్టానికి బ్రాండ్ అంబాసిడర్ అని అంటున్నారు. నేను నా బాధను శక్తిగా, నా ఆలోచనలను బలాలుగా మార్చుకున్నాను. మర్చిపోకండి, మీ విలువ ఇతరుల అభిప్రాయాల ద్వారా పెరగదు. మీ ఆలోచనలను ఇతరుల అభిప్రాయాలతో సృష్టించకండి. మీ కలలు నమ్మండి. ఎప్పుడు నిరాశతో మీ ఆలోచనలు మసకబారనివ్వండి. పల్లవి అలా మాట్లాడుతూనే ఉంది. ఒక్కో మాటకి సభికులు కొట్టే చప్పట్లతో హాల్ మారుమోగుతూ ఉంది.
ఆ కార్యక్రమం అయిపోయాక పల్లవి బయటకు వస్తున్నప్పుడు భారతి తనకు తానే పల్లవికి పరిచయం చేసుకుంది. మేడం, నా పేరు భారతి, నేను జర్నలిస్ట్ను. కొంతసేపటి క్రితం మీ స్పీచ్ విన్నాను. చాలా ఇన్స్పైరింగ్గా అనిపించింది. మీ కథ తెలుసుకోవాలనుకున్నాను. ఎంతోమంది యువతకు కూడా మీ కథ ధైర్యాన్ని ఇస్తుంది అంటూ ఆపింది. భారతి చెప్తున్న మాటలు వింటూ రెండు అడుగులు ముందుకు వేసిన పల్లవి నాతో రండి అంటూ ముందుకు కదిలింది. బయట కారుతో సిద్ధంగా ఉన్నాడు పల్లవి కొడుకు విక్రమ్. భారతి, పల్లవి ఆ కారులో వెనుక సీట్లో కూర్చున్నారు. భారతి పల్లవినే చూస్తూ, మేడం, మీరు చెప్పినట్టు ఆత్మహత్య చేసుకుందాం అనుకున్న మీరు ఈ స్థాయికి ఎలా వచ్చారు అని అడిగింది. ఒక చిన్న చిరునవ్వు నవ్విన పల్లవి, అదంతా పెద్ద కథ, సరే తెలుసుకోవాలనుకున్నావు కాబట్టి చెప్తాను అంటూ భారతి కేసి చూసింది. రోడ్డుపై వేగంగా వెళ్తున్న కారుతో పాటు పల్లవి ఆలోచనలు కూడా గతంలోకి వేగంగా వెళ్ళాయి. నెమ్మది నెమ్మదిగా ఆ డిప్రెషన్ నుండి నెమ్మది నెమ్మదిగా కోలుకున్నాను. శరీరంపై తగిలిన గాయాలు త్వరగానే మానిపోతాయి, కానీ మనసుకు తగిలిన గాయాలు అంత త్వరగా మానవు. జరిగిన సంఘటనలు, ప్రదేశాలు, ఆ మనుషులు గుర్తుకు వచ్చినప్పుడు మనసు బాధపడుతూనే ఉంటుంది. మా అక్క ప్రశాంతి మాటలతో ధైర్యం తెచ్చుకున్నాను. అక్క నాకు కూడా ఉంటూ జాగ్రత్తగా చూసుకుంటూ ఉంది. నేను చాలా కాలం ఉద్యోగానికి వెళ్ళకపోవటం వలన వాళ్ళు కూడా నన్ను ఉద్యోగం నుండి తొలగించారు. నా జీవితం ఎందుకిలా, తాను చేసిన తప్పు ఏంటో, కష్టాలన్నీ కట్టకట్టుకుని తనకే ఎందుకు వస్తున్నాయో అనుకున్నాను. ఆఫీస్ నుండి వచ్చిన లెటర్ చూసి నవ్వుకున్నాను. ఇంతకు ముందు అయితే నా మనసు బాధపడేది, ఇప్పుడు నా మనసు చలించటం లేదు. ఇప్పుడు మరో ఉద్యోగం చూసుకోవాలి. ఏదైనా ఉద్యోగం దొరికితే ఇక్కడి నుండి వెళ్ళి ఒంటరిగా ఉండాలి. ఇకపై ఎవరిపై ఆధారపడకూడదు. ఇప్పుడు నా ఆలోచనలన్నీ ఇవే. మరి కొంతకాలం ఇంట్లో విశ్రాంతి తీసుకోమని మా ప్రశాంతి చెప్పినా వినకుండా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూనే ఉన్నా. కానీ ఎక్కడికి వెళ్ళినా నాకు ఉద్యోగం దొరకలేదు. రోజులు గడుస్తూ ఉన్నాయి. ఒకరోజు మా నాన్న స్నేహితుడు దాసు అంకుల్ నాకు ఎదురయ్యారు. దాసు అంకుల్ నాన్న మంచి స్నేహితులు. ఎంతో కాలంగా పాత పుస్తకాల బిజినెస్ చేస్తున్న దాసు అంకుల్ నన్ను చూసి క్షేమ సమాచారాలు తెలుసుకున్నారు. నేను ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నానని తెలుసుకుని, నీకు ఉద్యోగం దొరికే వరకు మా షాప్లో పనిచెయ్యి, నీకు నచ్చిన ఉద్యోగం రాగానే అప్పుడు వెళ్ళిపోదువు గాని అని చెప్పారు దాసు అంకుల్.
అలా ఆ పాత పుస్తకాల షాపు ఉద్యోగంలో చేరిన నేను ఖాళీ సమయంలో రకరకాల పుస్తకాలు చదివేదాన్ని. ఆ చదివిన పుస్తకాలు నాకు జీవితంలో ఎంతో ప్రేరణ కలిగించాయి. ధైర్యంగా అడుగులు వేయటానికి తోడుగా నిలిచాయి. అక్కడ ఉద్యోగం చేస్తున్నప్పుడు ఎంతో ఆసక్తితో ఆ బిజినెస్ గురించి తెలుసుకున్నాను. ఇదిలా ఉండగా మా అక్క ప్రశాంతి నన్ను ఇంకో పెళ్లి చేసుకోమని చెప్తూ ఉంది. కానీ నేను ఇంకా ఎప్పుడు పెళ్లి గురించి నా దగ్గర తీసుకురావద్దని చెప్పాను. అనుకోకుండా ఒకరోజు దాసు అంకుల్ నన్ను పిలిచి, నేను రాబోయే 3 నెలల్లో నా కొడుకుల దగ్గరికి అమెరికా వెళ్ళిపోతున్నాను, కాబట్టి ఈ షాప్ అమ్మేద్దామని అనుకుంటున్నాను అన్నారు. నీకు బిజినెస్ మీద ఆసక్తి ఉందని నాకు తెలుసు, వచ్చినప్పటి నుండి ఇక్కడ అన్నీ తెలుసుకుంటూ ఉన్నావని దాసు అంకుల్ అంటుంటే నేను మాటలను మధ్యలోనే ఆపుతూ, అవును అంకుల్, నాకు బిజినెస్ చేయాలని ఉంది అని అన్నాను. దాసు అంకుల్, బిజినెస్ చేయటం అంత సులభమేమీ కాదు, ఒక్కోసారి నష్టాలు రావచ్చు, తట్టుకొని నిలబడాలి. పైగా ఈ బిజినెస్ గురించి నీకు తెలియనిది కాదు పల్లవి. ఇప్పుడు పాత పుస్తకాలకి డిమాండ్ లేదు. నిజం చెప్పాలంటే పుస్తకాలకే డిమాండ్ లేదు. ఎప్పటి నుండో ఈ బిజినెస్లో ఉండటం వల్ల అలవాటు అయిపోయింది, ఏదో అలా నడిపిస్తున్నాము. నువ్వు బిజినెస్ చేయాలనుకుంటే వేరే బిజినెస్ చూసుకో, ఇందులోకి మాత్రం వద్దు అన్నారు దాసు అంకుల్. అంతా విన్నా నేను, లేదంకుల్, నేను బిజినెస్ చేయాలని నిర్ణయం తీసుకున్నాను. మీరు ఎలానో షాప్ అమ్మేస్తున్నారు, నాకే అమ్మేయండి, నేను చూసుకుంటా అన్నాను. దాసు అంకుల్ చెప్పిన మాటలు విన్నా కూడా నేను అలా అడగటం దాసు అంకుల్కి నచ్చింది. నాలో ఉన్న పట్టుదల కనిపించింది. సరే అయితే నువ్వే తీసుకో, నువ్వు బిజినెస్లో నిలబడ్డాక అప్పుడే నాకు డబ్బులు ఇవ్వు అంటూ దాసు అంకుల్ అన్నారు. దాసు అంకుల్ మంచితనానికి నా కళ్ళలో నీళ్లు వచ్చాయి. ఇక అక్కడి నుండి ఆ బిజినెస్ చూసుకోవటం ప్రారంభించాను. బిజినెస్లో ఉంటే ఆటుపోట్లు నాకు తెలుస్తూ ఉన్నాయి. ఏదో నడుస్తుంది కానీ అంతగా లాభాలు లేవు. అప్పుడే నా ఆలోచనలకి పదును పెట్టాను. పాత పుస్తకాలని అమ్మటంతో పాటు పుస్తకాలను రోజువారీ అద్దెకిచ్చేదాన్ని. షాపులో అమ్మే వరకు పక్కన ఉండే పుస్తకాలు కూడా ఇలా అద్దెకి వెళ్ళి వస్తూ ఉండటంతో కొత్త కస్టమర్లు పరిచయమయ్యారు. షాప్ ఆదాయం కూడా పెరిగింది. దానితో మెంబర్షిప్ ప్రవేశపెట్టాను. మెంబర్స్ తీసుకున్న పుస్తకం నెల రోజుల్లో ఎప్పుడైనా ఇవ్వచ్చు అని. కానీ ఈ ఐడియాతో నాకు చాలా ఇబ్బందులు వచ్చాయి. కొంతమంది పుస్తకాలు మర్చిపోయి నెల రోజుల పాటు ఉంచుకునేవారు. దానివలన కొత్త కస్టమర్స్కి పుస్తకాలు అందుబాటులో ఉండేవి కాదు.
ఇంతలో నాలాగే పుస్తకాలు అద్దెకి ఇస్తూ మిగిలిన షాప్స్ కూడా బిజినెస్ చేయటంతో నా షాప్కి కాంపిటీషన్ పెరిగింది. లాభాలు తగ్గుతూ వస్తున్నాయి. దీనితో మళ్ళీ కొత్త ఆలోచన చేసి ఇళ్ళకే అద్దె పుస్తకాలు పంపించడం ప్రారంభించాను. అలాగే నగరంలో పలు చోట్ల కొత్త బ్రాంచ్లు ప్రారంభించాను. వ్యాపారం బాగా పుంజుకుంది. లాభాలు బాగా వస్తూ ఉండటంతో కొత్తగా వస్తున్న టెక్నాలజీ వాడుకొని మొబైల్ అప్లికేషన్, వెబ్సైట్ల ద్వారా కూడా ఆర్డర్స్ తీసుకున్నాను. అలా అలా వ్యాపారం పెంచుకుంటూ వచ్చాను. పెళ్ళి అనే ఆలోచన రాకుండా ఒక పిల్లవాడిని దత్తత తీసుకున్నాను. అతనికి విక్రమ్ అని పేరు పెట్టి ప్రాణంగా పెంచి పెద్ద చేశాను. పుస్తకాలు అమ్మటంతో పాటు పుస్తకాలు పబ్లిష్ చేసి బిజినెస్ కూడా ప్రారంభించాను. మంచి మంచి రచనలు పబ్లిష్ చేస్తూ మార్కెట్లో మంచి పేరు కూడా సంపాదిస్తున్నాను. పల్లవి ఇల్లు రావటంతో పల్లవి ఆలోచనలతో పాటు కారుకి కూడా బ్రేక్ పడింది. పల్లవి కథ అంతా విన్న భారతి కళ్ళు ఒక్కసారి చెమర్చాయి. మీరు చాలా గ్రేట్ మేడం. మీలాంటి వాళ్ళే యువతలకు ఆదర్శం. మీ కథ ఎక్కువ మందికి చేరాలి. నేను మీ కథను పుస్తకంగా రాసి విడుదల చేస్తాను అంది భారతి. అతి కొద్ది రోజుల్లోనే పల్లవి కథ పుస్తకంగా విడుదలయ్యి అత్యంత ఎక్కువ కాపీలు అమ్ముడైన పుస్తకంగా నిలిచింది. జీవితంలో ఎంతోమంది నిరాశతో ఉన్న వారికి ఒక ప్రేరణగా నిలిచింది. జీవితంలో ఆత్మహత్య చేసుకుందాం అనే వారికి ఒక్క అడుగు వెనక్కి వేసి ఆలోచిస్తే జీవితం ఎలా మారుతుందో కళ్ళ ముందు చూపించింది. ఒకప్పుడు ముళ్ళ బాటపై పయనించిన పల్లవి పట్టుదలతో నిలబడి ఆ బాటను పూల బాటగా మార్చుకుంది. జీవితంలో మనం ఏదో కోల్పోయామంటే భవిష్యత్తులో అంతకు మించి జీవితం మనకు అందిస్తుంది. మనం వేచి చూడాలంతే. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.